ఆనందమే సంతోషమే ఈ కలయిక నీ చిత్తమే. ఆనందమే సంతోషమే ఈ కలయిక నీ చిత్తమే. సప్తస్వరాలతో నిన్ను గూర్చి పాడెదము, సంగీతనాదముతో నీ మహిమను చాటెదము. సప్తస్వరాలతో నిన్ను గూర్చి పాడెదము, సంగీతనాదముతో నీ మహిమను చాటెదము. దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా, దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా, దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా, దేవారావయ్యా నీ దీవెన నీవయ్యా. ఆనందమే సంతోషమే ఈ కలయిక నీ చిత్తమే.
పెద్దలు నిర్ణయించి ఉన్నారు. కాబట్టి అందరూ వచ్చి కూర్చొని ఈ కార్యక్రమాన్ని చూడాలని కోరుతున్నాం. ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన. పరిశుద్ధుడైన మా ప్రభా, ప్రేమగల మా వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ యొక్క మా కృపను బట్టి, ప్రేమను బట్టి వందనాలు. వివాహం అనేది అన్ని విషయంలో అది ఘనమైనదని, పానుపు నిష్కలంకమైనదని మీరు ఆదిలోనే చెప్పారు. ఏదైనా తోటలో ప్రభా ఆదం ఒంటరిగా ఉండడం మంచిది కాదని, వారికి సాటి అయిన సాయం చేయాలని మీరు ఇష్టపడినందుకు వందనాలు ప్రభా. ఇదిగో నాయన, ఇరువురు తండ్రి గణేష్ బాబు తరపున వచ్చిన కుటుంబానికి, అన్నదమ్ములకు, బంధువులకు వందనాలు తెలియజేస్తున్నాం. మరి బిడ్డను ఇష్టపడి వాళ్ళు తీసుకొని వచ్చినటువంటి ఇవన్నీ మీ అందరికి ఇష్టమేనండి? చెప్పాలందరూ. కోడలుగా చేసుకోవడం మీ ఇంట్లో అందరికి ఇష్టమే కదమ్మా? ఇష్టం. ఏది రాజలక్ష్మి అమ్మ ఎక్కడున్నావు? ఆయనేరి సామ్యాలు, మీరందరూ కూడా కనబడాలి. మీ అందరికి ఇష్టమే కదా? చెప్పాలి, అందరి ముందు చెప్పాలి. మరి అందరికి ఇష్టమే కదా? సామ్యల్ లేడా? అలాగే మరి అప్పన్న గారు, రాజలక్ష్మి గారు, మీ అందరికి ఇష్టమే కదా? సరే, మంచిది. ఈ సమయంలో మరి వాళ్ళిద్దరిని కూడా అందరి ముందు అడుగుదాం. గణేష్, సత్యవతి అని సారానికి మనస్ఫూర్తిగా వివాహం చేసుకోవడానికి ఇష్టమేనా? నిలబడి చెప్పు.
అందరి ముందు చెప్పు, ఇష్టమేనా? అందరు విన్నారు కదా? ఓకే నాన్న, గడిపేసి కూర్చో. అలాగే మరి మా సారోన్ సత్యవతి మరి గణేష్ బాబుకు మనస్ఫూర్తిగా చేసుకోవడానికి ఇష్టమేనమ్మా? అటు చెప్పు. అందరూ అమ్మా విన్నారు కదా? వీళ్ళందరికీ ఎదుట మేమందరూ ఎందుకు చెప్తున్నామంటే వాళ్ళిద్దరికి ఇష్టపడ్డారు, మనం కూడా ఇష్టపడ్డాం కాబట్టి సమయంలో ఈ నిశ్చితార్థం అంటారు దీన్ని. ఈ నిశ్చితార్థం చేయడానికి మేము ఇష్టపడుతున్నాం. ఎంగేజ్మెంట్ చేయడానికి కూడా దేవుని సేవకులుగా అరసలు తెచ్చారు. కావలసిన చీర, జాకెట్లు, టాయిలెట్ సామాన్లు అన్నీ తెచ్చారు. ఒకసారి ఇలా వచ్చి పట్టుకుందండి. రండి అమ్మ, నలుగురు ఐదుగురు ఆడవాళ్ళు రండి, ఇలా పట్టుకోండి, ఫోటో తీద్దాం. మరి అటు తిరగండి. పెళ్లి కొడుకు తరపున వాళ్ళు పట్టుకోండి, చూపించండి, అటు పట్టుకోండి. ఇలా తీనా జాగ్రత్త తీ అన్నీ. ఈ అమ్మలక్కలందరూ పడేటట్లు తీ, మేము రాలేదనకుండా. ఇందులో పుస్తకం ఫ్రై చేసుకోవచ్చు.
నిరంతరం నీవే వెలుగని, నిత్యమైన స్వాస్థ్యం నీదని. నిరంతరం నీవే వెలుగని, నిత్యమైన స్వాస్థ్యం నీదని. నీ సన్నిధి వీడక సన్నుతించి పాడనా, నీ సన్నిధి వీడక సన్నుతించి పాడనా. నీ కొరకే ధ్వజమెత్తి నిన్ను ప్రకటించనా. సత్యవాక్యమే జీవవాక్యమే, ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా.
చిన్నోడా,
అదే చెప్పండి.
నువ్వు గ్లోరియాకు ఇగో అక్కడ నంబర్ తీసుకుని సేవ్ చేయి. అసలు ఏది అబ్బాయి పెళ్లి రోజు వస్తాడా?
ఆ, పెళ్లి రోజు వస్తాం.
వస్తారు మా ఇంటికి రండి అమ్మాయి, తీసుకోండి రా. ఏది ఎక్కడ?
తీసుకు
ఒకసారి పెళ్ళి అయిన తర్వాత వీళ్ళు మీరిద్దరు ఒకసారి రండి మా ఇంటికి భోజనాలు.
ఎలాగొచ్చి అలాగ వెళ్ళిపోతారు.
ఓకే నాయుడు seven nine eight one two
చెప్పండి.
కొత్త జంటలు ఇద్దరు ఒకేసారి వస్తారు, ఒకేసారి ఆహ్వానించారు.
double five double eight seven. అయ్యగారు చేస్తుంది సాంప్రదాయం ఇష్టాలు ఇష్టం అయ్యగారు.
అదే మొన్నే పిలిచామమ్మా ఇల్ని ఇల్ని పిలిచాం మొన్నే.
అలాగొద్దు, నాటు బలే పెడతాం.
గమై సంఘక్షేమమే నా ప్రాణమై, సర్వసత్యమే నా మార్గమై, సంఘక్షేమమే నా ప్రాణమై. లోక మహిమ చూడక నీ జాడలు వీడక, లోక మహిమ చూడక నీ జాడలు వీడక, నీతోనే నిలవాలి నిత్య సీయోనులో. ఈ దర్శనం నా ఆశయం, ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా స్తోత్రార్హుడా.
ఆరోగ్యంగా, మానసికంగా, స్పిరిచువల్గా మీరే ప్రభు మాతోనే పెట్టుకుని సంఘాన్ని బట్టి, సంఘ పెద్దలు బట్టి యేసయ్య నామములో ప్రార్థన.
అర్హతే లేని నన్ను ప్రేమించినావు, జీవింతు ఇలలో నీ కోసమే సాక్షార్థమై. ఆనందం నీలోనే, ఆధారం నీవేగా, ఆశ్రయం నీలోనే నా యేసయ్యా. తరి నారే నారా నా యేసయ్యా స్తోత్రార్హుడా.